Hi, good morning friends. ఇంక ఇదిగోండి, ఇవాళ అయితే మండే కదా ఫ్రెండ్స్. ఇంకా అందరూ అయితే మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా పిల్ల పెద్ద ఆమె అయితే ఇంకా ఇప్పుడైతే హాలిడేస్ కదా ప్రజెంట్ అయితే, ఇంకా కిందకైతే వెళ్ళి ఆడుకుంటుంది. ఇంకా మా చిన్న ఆమె అయితే పడుకుంది ఫ్రెండ్స్. ఇంకా అందుకే ఆమె పడుకుంది కదా అని వాషింగ్ మిషన్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మాకు వాషింగ్ మిషన్ కనెక్షన్ అయితే బయట ఇవ్వలేదు ఫ్రెండ్స్. ప్లగ్ ఓన్లీ స్విచ్చెస్ అయితే ఇచ్చాడు కానీ ప్లగ్ పాయింట్ అదే స్విచ్ పెట్టి అది వేస్తాం కదా 3 in 1 plug box లాగా, వైర్ పెట్టేది అయితే లేదు. దాన్ని ఏమంటారో నాకు కరెక్ట్గా తెలవట్లా, ఇట్లా ప్లగ్లో పెట్టనీకి. ఇంకా అందుకని అయితే ఇట్లా బయట ప్లగ్ బాక్స్ ఉంటే దాని నుంచి అయితే లాక్కొని ఇలా కనెక్ట్ చేసుకొని అయితే పెట్టుకుంటాను. ఇంకా అందుకనే మళ్ళీ చిన్న పిల్లలు ఉంటే జాగ్రత్తగా కదా, మనం వంట చేసుకుంటూ ఉన్నా గబక్కన చేయి పెట్టేశారనుకోండి ఇంకా అంతే సంగతులు. అసలుకే అన్ని రోజులు మనవి కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి కరెంట్ విషయంలో అయితే. కరెంట్ అయితే నాకు చాలా భయం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఎట్లాగొట్లాగా ఉంది కానీ ఇంక రేపు వర్షాకాలంలో ఏం చేయాలో అని భయం వేస్తూ ఉంటుంది. చిన్న ఇల్లు గది అయిపోయింది. ఇదివరకు సింగిల్ బెడ్రూమ్లో ఉండేవాళ్ళం. కొంచెం వాళ్ళు ఖాళీ చేయమనడం వల్ల మేమైతే అదే బిల్డింగ్లో సింగిల్ రూమ్కి అయితే వచ్చేసాము. ఇంతే ఉంటుంది మా రూము. చూసారు కదా, ఇప్పుడు మీకు ఇందాక చూపించాను. ఫ్లెగ్ బాక్సులు కూడా తక్కువే ఇచ్చారు. అక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడ అంటే రూమ్కి తగ్గట్టు సరిపోయినాయిలేండి. కానీ మాకు సరిపోవట్లే, మాకేమో సామాన్ ఎక్కువ, ఫ్లెగ్ బాక్సులు ఏమో తక్కువ అయిపోయినాయి. అన్నీ ఎలక్ట్రిక్ సామానే. ఫ్రిడ్జ్కి అయితే ఒక బాక్స్ అయిపోయింది, మిక్సీకి అయితే ఒకటి అయిపోయింది, ఇంకా టీవీకి సరిపోలేదు. అప్పటికి మేము మా దగ్గర ఉన్న ఫ్లెగ్ బాక్సులు ఉన్నాయి కాబట్టి అప్పుడు దేనికో కొన్నాము. మా హస్బెండ్కి ఇలాగే అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే కరోనా టైంలో ఆ ఇంట్లో కూడా కొన్ని స్విచ్ బోర్డులు అయితే తక్కువ, కానీ అది పెద్ద ఇల్లు. ఇగోండి ఇది సింగిల్ రూమ్స్. ఈ పైన 2 రూములు ఉంటాయి సపరేట్ సపరేట్గా. ఇవన్నీ పైన తీగలు, పైకి వెళ్ళి కూడా ఆరేసుకోవచ్చు. కానీ ఎండ ఎలా ఉందో చూసారు కదా. అయినా వాషింగ్ మిషన్లో ఇన్ని బకెట్లు మనం ఒక రోజు అంటే ఒక బకెట్లో సరిపోతాయి. మనం వాషింగ్ మిషన్ అంటే ఒక 2-3 రోజులు కలిపి ఆరేస్తాం కదా. ఇదిగోండి ఇంకైతే వాషింగ్ మిషన్ అయిపోయింది. ఇంకా అవన్నీ తీసి అయితే ముందు ఇలా ఒక దండం మీద అయితే ఆరేస్తున్నాను. ఇంక ఇవైతే ఒక 1 డేలో అయితే ఆరిపోతాయి. ఎండాకాలం ఎండగానే ఉంది కదా, ఆవిరికే సగం ఆరిపోతాయి. నేను అది కాక చల్లగా కూడా ఉంటుంది కదా అని అంటూ నేనైతే ఇట్లా ఆరేస్తాను. చాలా మంచిగా. ముందు ఈ పాపతో మా ఆయమ్మ ఉన్నట్టుండి నిద్ర లెగిసింది చూసారు కదా, నా వెనకాలే తిరుగుతుంది. ఇంకా ఇలా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం గడేసుకొని వెళ్ళామనుకోండి, ఇది అసలుకే చిన్న రూమ్ కదా ఫ్రెండ్స్, మళ్ళీ వేరే దారి కూడా లేదు. ఇంక ఈ రూమ్కి అయితే బయట అటు సైడ్ అయితే రోడ్డే, ఇంకా కిటికీ ఉంది కానీ రోడ్డే అంతా. గబక్కన లోపల గడేసేసుకుంటుందేమోనని భయం నాకైతే. ఇగోండి ఇంకా బట్టలన్నీ అయితే ఇట్లా ఆరేసేసుకుంటున్నా చిన్నగా. ముందు మొత్తం అయితే ఆరేసేసాను. ఇంకా అన్ని బట్టలు అయితే ఇగోండి ఇలా తీగ మీద అయితే ఆరేసాను. ఇవాళ ఇలా ఆరేసిన రోజైతే ఒక రోజు ఒక గంట అయితే కొంచెం చల్లగా ఉంటుంది, గాలి వచ్చే గాలి కూడా. ఇంకా నేను వాషింగ్ మిషన్ కాబట్టి కొంచెం అట్లా. ఇదిగోండి అన్నీ అయిపోయినాయి. Please like and subscribe friends, నా ఛానల్కి సబ్స్క్రైబ్.